అండి, welcome back to Meghana Silks అండి. ఈ రోజు చూపిస్తున్న సారీస్ అయితే మంచి organza digital print and weaving sarees అయితే ఈ రోజు వీడియోలో మీకు చూపించే సారీస్ అయితే ఉంటాయి. ఇవైతే మీకు మంచి డిస్కౌంట్ ప్రైస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. saree కాస్ట్ అయితే యాక్చువల్ ప్రైస్ 2200 రూపీస్ అండి. ఇప్పుడు మీకు డిస్కౌంట్ లో జస్ట్ 1500 రూపీస్ లోనే సూపర్ సారీస్ అయితే ఈ రోజు వీడియోలో మీకు చూపించే సారీస్ ఉంటాయి. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న saree అయితే ఇవన్నీ organza sarees అండి. కలర్స్ కానీ ప్రింట్స్ కానీ ఎక్సలెంట్ గా అయితే ఉంటాయి. saree చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ ఉంటుంది. శారీలో అంతా కూడా ఒక మంచి ప్రింట్, డిజిటల్ ప్రింట్ ఇస్తారు. అలానే ఒక వీవింగ్ బుటీస్ అయితే ఈ శారీస్ లో ఇస్తారండి. టూ సైడ్స్ కూడా చక్కగా మీకు కాపర్ బార్డర్స్ అయితే స్మాల్ బార్డర్స్ లో ఇస్తారు. పళ్ళు అంతా కూడా జెరీ లైన్స్ తో పళ్ళు ఉంటుంది. ఈ శారీకి ఏంటంటే మీకు డిఫరెంట్ అండి, లైట్ వెయిట్ ఉంటుంది saree అనేది. ఇది డిఫరెంట్ ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ కూడా చూసుకున్నట్లయితే సెల్ఫ్ ప్రింట్ తో వీవింగ్ బుటీస్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇప్పుడు మీరు చూసేది బ్లౌజ్ అండి, చాలా బాగుంటది. saree లైట్ వెయిట్ ఉంటుందండి. saree కాస్ట్ అయితే ఇవన్నీ 2200 రూపీస్ వి. ఇప్పుడు మనం డిస్కౌంట్ లో మీకు 1500 రూపీస్ అండి జస్ట్. చాలా బాగుంటాయి. క్లాత్ కానీ డిజైన్స్ కానీ ఎక్సలెంట్ ఉంటుంది. చూసినట్లయితే ఇలా ఉంటుందండి saree అనేది. మంచి ఓవరాల్ ప్రింట్ అంతా ఇలా వస్తుంది. వీటిలో ఈ రోజు మంచి మంచి కలర్స్, డిజైన్స్, కాంబినేషన్స్ చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే ఇది పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఒక జామెట్రికల్ ప్రింట్ అయితే ఈ saree వచ్చింది. చూడండి, saree మీద ఉన్న ప్రింట్ అయితే హ్యాండ్ ప్రింట్ స్టైల్లో ఉంది. టూ సైడ్స్ బార్డర్ అయితే గోల్డ్ కలర్ బ్రొకెట్ తో ఒక స్మాల్ బార్డర్ అయితే ఇచ్చారు. మీకు పళ్ళు కూడా dark green colour combination, middle part design అయితే అదిరిపోయిందండి. మీకు ఈ ప్రైస్ కి అయితే రావండి. ఫ్యాబ్రిక్ కూడా అలానే ఉంటది. ఇది చందేరి ఆర్గంజా మిక్స్డ్ క్వాలిటీ అయితే వస్తున్న శారీస్. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఈ బ్లౌజ్ అండి. ఈ శారీస్ కి బ్లౌజెస్ అందంగా వచ్చాయి, saree కూడా అంత అందంగా ఉంది. చూడండి, బోర్డర్స్ కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. మంచి జామెట్రికల్ ప్రింట్ లో బ్లౌజ్ ఇచ్చారు. అది కూడా బ్లౌజ్ లో కూడా మళ్ళీ గోల్డ్ కలర్ బుట్టి అండి, చాలా బాగుంది. ఈ saree ఓవరాల్ కూడా చూపిస్తాను చూడండి. మీకు ఆఫీస్ వేర్ కి కానీ డైలీ వేర్ కి కానీ ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉంటాయో మీకు చూపించే శారీస్ చూడండి. saree లుక్ అయితే ఇలా ఉంది. మొత్తం జామెట్రికల్ ప్రింట్, హ్యాండ్ ప్రింట్ స్టైల్లో చాలా బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారు. నెక్స్ట్ కలర్ అయితే ఎవరికైనా నచ్చాల్సిందండి. ఈ saree అంత బ్యూటిఫుల్ గా ఉంటది. మంచి cream colour and peach colour combination లో మంచి ఫ్లవర్ డిజైన్స్ తో ఈ saree అయితే వచ్చింది. చూడండి, ఫ్లవర్స్ కానీ అంత డిఫరెంట్ గా మంచి డిజిటల్ ఫ్లవర్స్ ఇచ్చారు. మీకు పళ్ళు చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ పీచ్ కలర్ పళ్ళు వస్తుంది. టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్ అండి. అద్భుతంగా ఉంది. మీకు చూపించే saree అయితే లుక్ కానీ అదిరిపోద్ది. ఈ శారీకి బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే కాంట్రాస్ట్ అండి, బాందిని బ్లౌజ్ అయితే ఇచ్చారు. బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి, సూపర్ ఉంది. ఈ saree కలర్ కానీ మీకు ఈ శారీలో ఇచ్చిన బ్లౌజ్ కానీ అంత బ్యూటిఫుల్ ఉంది. saree ఓవరాల్ గా చూసుకున్నట్లయితే డిఫరెంట్ గా మంచి డిజిటల్ ఫ్లవర్స్ తో చాలా బ్యూటిఫుల్ గా మీకు చూపించే saree ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఒక మంచి లుక్ ఉండటం కోసం వీవింగ్ బుటీస్ అసలు బడ్జెట్ ఫ్రెండ్లీలో రీజనబుల్ ప్రైస్ లో మీకు ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నచ్చితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. కలర్ కూడా చూడండి, మంచి డిఫరెంట్ గా checks design and flower designs తో అదిరిపోయిందండి ఈ saree కూడా. ఈ రోజు చూపిస్తున్న శారీస్ అయితే ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయంటే అంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు వీడియోలో ఎలా ఉన్నా కానీ మీరు ఎలా బాగున్నాయంటే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్ చేస్తే అంత బాగున్నట్టు ఈ శారీస్. ఈ శారీలో పళ్ళు చూసుకున్నట్లయితే green colour combination, two sides border చూసుకున్నట్లయితే డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో యాంటిక్ బార్డర్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లవర్స్ డిజైన్స్ తో చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఈ శారీకి కూడా మీకు బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఈ శారీలో బ్లౌజ్ చూసుకున్నట్లయితే సెల్ఫ్ ఫ్లవర్స్ తో స్మాల్ అంటే మీకు లైట్ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది బ్లౌజ్ అయితే ఇచ్చారు. saree కూడా మీకు హ్యాండ్స్ కూడా బార్డర్ అయితే వస్తుంది. ఈ saree లుక్ చూద్దాము. ఈ saree లుక్ చూసుకున్నట్లయితే డిఫరెంట్ చాలా బాగుంది. మీకు మధ్యలో మీకు మిడిల్ పార్ట్ లో ఉన్న ఫ్లవర్స్ కానీ చెక్స్ కలర్స్ కానీ మన light and dark colour combination అయితే చేశారు. బ్యూటిఫుల్ ఉంటుంది. నెక్స్ట్ saree చూడండి. ఈ saree కూడా ఎంత బాగుందో. మీకు middle part design, flower designs, colour combinations అయితే సూపర్ ఉన్నాయి. ఈ శారీకి బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ అండి, డిఫరెంట్ ఉంది. ప్రతి saree కూడా ఒక శారీకి మించి ఒక saree design కానీ కలర్ కాంబినేషన్ కానీ చేశారు. బట్ మనకి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ వచ్చాయి చూడండి. ఈ శారీలో చూసుకున్నట్లయితే బ్లౌజ్ ఇది ఆపోజిట్ కలర్ కాంబినేషన్ లో ఫ్లవర్ డిజైన్స్ తో బ్లౌజ్ వచ్చింది, బ్యూటిఫుల్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూడండి, ఇది కూడా డిఫరెంట్ అండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ ప్రింట్ కానీ ఎక్సలెంట్ గా ఉంది. ఇది ఒక క్రాస్ లైన్ స్టైల్స్ లో మనకి మల్టీ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. పళ్ళు అయితే మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు ఇచ్చారు. టూ సైడ్స్ కూడా dark colour mehndi green colour combination లోనే మీకు బార్డర్ ఉంటుంది. ఈ శారీలో బ్లౌజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మల్టీ కలర్ చెక్స్ అండి, జామెట్రికల్ స్టైల్లో ఇచ్చారు. బ్లౌజ్ అదిరిపోయింది. మీకు ఈ శారీలో క్రాస్ లైన్స్ డిజైన్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ అనేది కాన్సెప్ట్. ఇది థ్రెడ్ కాదండి, ఓన్లీ ప్రింట్ వరకే. మధ్యలో అయితే మీకు మిడిల్ పార్ట్ లో వీవింగ్స్ అయితే వచ్చాయి బుటీస్ తో అదిరిపోయింది. ఈ saree కలర్ కాంబినేషన్ కూడా saree ఓవరాల్ గా అయితే చూపిస్తాను చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందో. ఈ saree design చేసుకున్నట్లయితే ఈ విధంగా డిఫరెంట్ గా ఉంది. లైట్ వెయిట్ అండి శారీస్ అయితే మనకి బరువు అనేది లేదు, లైట్ వెయిట్ గా ఉన్నాయి. చాలా మంది ఇప్పుడు లైట్ వెయిట్ అడుగుతున్నారు కదా, ఈ శారీస్ అయితే ఎక్సలెంట్ గా ఉంటాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే లైట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ saree కూడా మనకి ఫ్లవర్ డిజైన్స్ తోనే వచ్చింది, చాలా బాగుంది. మీకు ఈ చూపించే saree అయితే టూ సైడ్స్ బార్డర్ కూడా డార్క్ కలర్ కాంబినేషన్ లో కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఇచ్చారు. పళ్ళులో ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ కాంబినేషన్స్ తో మీకు బార్డర్స్ వచ్చాయి. మిడిల్ పార్ట్ డిజైన్స్ అంతా కూడా మంచి ఫ్లవర్ డిజైన్స్ తో డిజిటల్ ప్రింట్ అయితే ఇచ్చారు. మీకు బుటీస్ కూడా కాపర్ బుటీ ఒకటి, గోల్డ్ కలర్ బుటీ అయితే మధ్యలో వీవింగ్ బుటీస్ వచ్చాయండి. ఈ saree కూడా మీకు బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజెస్ అయితే అదిరిపోయినాయండి. ఇది జామెట్రికల్ ప్రింట్ తో బ్లౌజ్ చూడండి. నేను చూపిస్తున్న ప్రతి saree కూడా ఒక స్టైల్లో ఒకదాని మించిన ఒకటి బ్లౌజెస్ కూడా అంతే బాగున్నాయి. శారీస్ ఎంత బాగున్నాయి, బ్లౌజెస్ కూడా అలానే ఉన్నాయి చూడండి. ఈ saree ఓవరాల్ గా కూడా చూపిస్తాను చూడండి. saree ఓవరాల్ గా చూసుకున్నట్లయితే చాలా డిఫరెంట్ గా మంచి లైట్ కలర్ కాంబినేషన్ బ్యూటిఫుల్ ఉంటుంది.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా బాగుంది. ఈ శారీలో కూడా ఫ్లవర్ డిజైన్స్ అనేది డిఫరెంట్ గా ఇచ్చారు. ఈ శారీకి పళ్ళు చూసుకున్నట్లయితే డార్క్ కలర్ కాంబినేషన్ పళ్ళు, టూ సైడ్స్ బోర్డర్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఈ శారీకి కనుక చూసుకున్నట్లయితే బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ ఇచ్చారండి. ఇది బ్లౌజ్. మీకు saree ఏంటంటే మనకి ఇది చందేరి ఆర్గంజా క్లాత్ మిక్స్డ్ అయి ఉంటుందండి. చాలా బాగుంటది. సింపుల్ వే, సింపుల్ లుక్ కి బాగుంటది. మనకి ప్రైస్ కూడా రీజనబుల్ కాబట్టి మనకి చాలా బాగున్నాయి శారీస్. ఈ saree design చేసుకున్నట్లయితే ఓవరాల్ గా ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా లైట్ షేడ్ అండి. ఈ saree కూడా ఫ్లవర్ డిజైన్స్ వచ్చాయి. ఈ saree కూడా చాలా బాగుంది. ఈ శారీలో బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి చూడండి, ఇది బ్లౌజ్ సూపర్ అయితే ఉంది. మీకు చూపించే బ్లౌజ్ శారీలో బ్లౌజెస్ కానీ శారీస్ కానీ చాలా బాగున్నాయి. ఈ రోజు మీకు చూపిస్తున్న శారీస్ అయితే ఈ శారీలో మొత్తం ఓవరాల్ డిజైన్ చూసుకున్నట్లయితే ఇలా వస్తుందండి. ఫ్లవర్ డిజైన్స్ మీద మంచి వీవింగ్ బుటీస్ తో డిజైన్ చేశారు. బ్యూటిఫుల్ ఉంటుంది saree అయితే. వాషబుల్ చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేకుండా యూజ్ చేసుకోవచ్చు. కూడా డిఫరెంట్ గా ఉంది చూడండి. మంచి colour combination, dark and light colour combination లో మంచి కలర్ఫుల్ గా అయితే మీకు చూపిస్తున్న saree ఉంది. ఈ శారీలో కూడా మంచి ఫ్లవర్ డిజైన్స్ తో బుటీస్ తో హైలైట్ చేశారు. టూ సైడ్స్ బోర్డర్ కూడా డిఫరెంట్ ఉంటుంది. ఈ శారీకి కూడా బ్లౌజ్ చూసుకున్నట్లయితే జామెట్రికల్ స్టైల్లోనే బ్లౌజ్ అండి. చూడండి, ఇది మీరు చూస్తున్నది బ్లౌజ్. కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో. మీకు కలర్స్ చూసినట్లయితే light and dark colour combination తో బ్లౌజ్ చేశారు. డిఫరెంట్ ఉంటుంది. ఈ saree ఓవరాల్ గా చూసుకున్నట్లయితే లుక్ అయితే ఇదండి. saree అపిరెన్స్ అనేది ఇలా వస్తుంది. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ బాగున్నాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నా కూడా మంచి కలర్ కాంబినేషన్స్ తో ఈ saree ఉంది. ఈ శారీలో అయితే ఒక స్మాల్ ఫ్లవర్స్ తో ఇచ్చారు. పళ్ళు అంతా కూడా మంచి సేమ్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్ అనే పళ్ళు ఇచ్చారు. టూ సైడ్స్ బోర్డర్ కూడా డిఫరెంట్ ఉంటుంది. ఈ శారీలో బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇది ఇలా వస్తుందండి. ఇది మీరు చూస్తున్న స్మాల్ ఫ్లవర్స్ తోనే బ్లౌజ్ ఇచ్చారు. మీకు శారీస్ లో బ్లౌజ్ లో కూడా బుటీస్ వస్తాయి. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే శారీకి ఏ బార్డర్ అయితే వచ్చిందో అదే కలర్ కాంబినేషన్ లో బార్డర్ అయితే వస్తుంది. మీకు ఈ చూపించిన శారీస్ అయితే మీకు డిఫరెంట్ ఉంటుంది. చూపించిన శారీస్ అన్ని ఇవాళ మనకి డిఫరెంట్ కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ ప్రింట్స్ కానీ ఉన్నాయండి. నచ్చితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. ఇవన్నీ మీకు 2200 రూపీస్ జస్ట్ 1500 రూపీస్లోనే అవైలబుల్గా ఉన్న శారీస్. నచ్చితే త్వరగా ఆర్డర్ చేసుకోండి. మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.